నమస్తే అండి. కార్ వచ్చేసి Ford ecosport titanium optional అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పదహారు మోడలు. ఈ కార్ ఆల్రెడీ మన వీడియో పెట్టడం జరిగిందండి, మీ అందరికీ తెలుసు. ఆ, ప్రస్తుతానికి మా ఇంటి దగ్గర ఉండి వీడియో చేస్తున్నా. మా ఇల్లు ఇది, అది నా బైకు. ఆ, అయితే సార్ ఇది రెండు వేల పదహారు ఈకోస్పోర్ట్ titanium optional అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కారు. ఇది మొన్న మూడు నాలుగు రోజుల నాలుగు రోజుల క్రితం వీడియో పెడితే దీనికి ఒక దీని ఒక మ్యాటర్ ఉంది. పెట్టిన మొన్న పెట్టిన ఒక రెండు గంటల లోపే ఆ, ఉప్పలు, హైదరాబాద్ ఉప్పల్ నుంచి ఒక సారు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. ఒక పదివేల రూపాయలు కొట్టి ఒక మూడు రోజులకు వస్తా అని చెప్పడం జరిగింది. వచ్చి డెలివరీ తీసుకొని పోతా అని చెప్పిండు. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి ఇక మిగతా వాళ్ళ ఎవరైనా ఫోన్ చేసినా సరే అందరికీ అమ్ముడు పోయింది అమ్ముడు పోయింది అని చెప్పేసిన నేను. చెప్పిన తర్వాత మూడు రోజుల తర్వాత ఆయన లేదు తమ్ముడు ఇట్లా మా కొడుకు వేరే ఆడి కార్ తీసుకుందాం అంటుండు అని చెప్పేసి ఆయన క్యాన్సిల్ చేసిండు. కావాలంటే ఆయన నెంబర్ కూడా ఇస్తా. ఆ తర్వాత జనగాం నుంచి వేరే వాళ్ళు వచ్చారు, మెకానిక్ దగ్గర తీ- తీసుకొని వచ్చారు. వాళ్ళు ఇంటి దగ్గర ఇంటికే వచ్చారు, చూపించుకుర్రు. చూపించుకొని వాళ్ళు కూడా అడ్వాన్స్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చే లేపుతలేరు. చేయంగా చేయంగా లేపి ఇక ఎవరికైనా అమ్ముకో బండి, ఇక డబ్బులు వెళ్తారు అని చెప్పారు. వాళ్ళ నెంబర్ కూడా ఇస్తా. వీళ్ళిద్దరు అడ్వాన్స్ ఇచ్చి బండి హోల్డ్ చేసిరండి. అందుకోసం చాలామందికి బండి అమ్ముడు పోయింది అమ్ముడు పోయింది అని చెప్పిన. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఎవరికైనా సరే ఒకసారి అడ్వాన్స్ ఇచ్చిరంటే బండి అమ్ముడు పోయినట్టే మా ఉద్దేశంలో, ఆల్మోస్ట్ సేల్ అయిపోయినట్టే. వేరే వాళ్ళకు ఎవ- ఎవరు చెప్పినా సరే, ఎవరు కాల్ చేసినా సరే అమ్ముడు పోయిందని చెప్తాం. ఆ యొక్క విధంగా అందరికీ బండి ఆల్రెడీ సేల్ అయిందని చెప్పడం జరిగింది. చాలామంది కాల్ చేసారు, చాలామంది వస్తా అన్నారు. అయినా సరే నేను అమ్ముడు పోయిందని చెప్పిన. ఇవి ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా మీకు అనవసరం. కాకపోతే ఏంటంటే చాలా కొంతమంది అనుకుంటారు బండి ఒక- ఆ తీసుకుపోయి అమ్ముడు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చింది ఏంది, బండిలో ఏమైనా తక్కువ ఉందా, బండి ఏమైనా ఖరాబ్ ఉందా, ఏమైనా ఆ, చెడిపోయిన బండా, మురిగిపోయిన బండా అనే ఒక డౌట్లు వస్తుంటాయి. దాని గురించి వివరంగా మీకు చెప్తున్నాను. ఇంకో విషయం, ఇన్ని రోజులు బండి ఎందుకు అమ్ముడు పోలేదు, ఆ, బండి బాగాలేనట్టుంది, దూరం నుంచి వచ్చే వాళ్ళు ఈ యొక్క కాన్సెప్ట్తోనే ఆలోచిస్తుంటారండి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఇద్దరు అడ్వాన్స్లు ఇచ్చిర్రు ఈ బండికి, ఇద్దరు నెంబర్లు కూడా ఇస్ ఇస్తా మీకు. మీరు మాట్లాడుకొని వాళ్ళతో ఏ విషయంలో వాళ్ళు క్యాన్సిల్ చేసుకోరో మీరు మాట్లాడుకొని రావచ్చు, నో డౌట్, ఇబ్బంది లేదు.
ఇంకో విషయం, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, క్లారిటీ చూపించిన, ఇప్పుడు పెద్దగా ఏం చూపాను. ఈ మ్యాటర్ చెప్పడానికి, బండి ఉంది అని చెప్పడానికి మాత్రం వీడియో చేస్తున్నాను. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవు. టైర్లు డెబ్బై ఎనభై శాతం టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, ఆరు ఎయిర్ బ్యాగుల కారు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇంజిన్ ఆయిల్తో సహా మార్పిచ్చి పెట్టడం జరిగింది. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. ఏదైనా ఒక రూపాయి పెట్టుబడి ఉందంటే, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒక్క రూపాయి పెట్టుబడి ఉందంటే మీ మెకానిక్ని తీసుకురండి, చూపించుకోండి. ఆన్ the స్పాట్లో నేను నేను దానికి బాధ్యుడిని. అంటే ఒక రూపాయి పెట్టుబడి, పది రూపాయల పని ఉందంటే ఆ పది రూపాయలు నా దాంట్లో నాకు ఇచ్చే దాంట్లో కట్ చేసుకొని ఇవ్వండి, లేదంటే నేనే చేపిస్తాను స్పాట్లో. అంత పర్ఫెక్ట్ ఉంది కారు. ఏ సెకండ్ హ్యాండ్ కారు ఎవరు ఎవరి దగ్గర తీసుకున్నా ఈ ఆప్షన్ ఎవరు ఇయ్యరు. ఎందుకంటే ఈ కారు అన్ని విధాలుగా నేను చేపించుకొని తీసుకొచ్చిన కాబట్టి నేను ఫుల్ గ్యారంటీ ఇస్తున్నా. ఢిల్లీలో నేను అమ్మిన కార్ అయినా సరే చిన్న చిన్న రిపేర్లు అనేది కామన్. ఏ కార్ అయినా సరే సెకండ్ హ్యాండ్ కార్ తీసుకున్నప్పుడు నా దగ్గర కాదు ఎవరి దగ్గర తీసుకున్నా సరే చిన్న చిన్న రిపేర్లు అనేది కామన్ అండి, సహజం అది సెకండ్ హ్యాండ్ కార్లకు. కార్ అనే కాదు, బైక్ అయినా, ట్రాక్టర్ అయినా, లారీ అయినా, బస్ అయినా, ఏదైనా సరే కామన్. ఇదేంటంటే నేను దీపి చేసుకొని నేను తీసుకొని చేపించుకున్న బండి కాబట్టి ఆ చిన్న చిన్న రిపేర్లు కూడా మొత్తం చేయించిన, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించిన, oil filter, air filter, diesel ఫిల్టర్లు. ఆ డీజిల్ ఫిల్టర్ మ్యాండేటరీ అండి, కంపల్సరీ. ఢిల్లీ కారు చాలామంది అది మిస్ అవుతున్నారు మీరు. డీజిల్ ఫిల్టర్ మార్చ మార్చట్లేదు. అవసరం ఆ డీజిల్ ఫిల్టర్ అని ఆ మెకానిక్, మరి మీ మెకానిక్లు ఏం చెప్తారో ఏమో కానీ డీజిల్ ఫిల్టర్ తెలిసిన మెకానిక్ అయితే, కొంచెం అనుభవం గల వ్యక్తి అయితే డీజిల్ ఫిల్టర్ మారుస్తుండు. కొంతమంది కొన్ని బండ్లకు వీళ్ళకి తెలవక ఆ మెకానిక్ దగ్గర పోతే ఆ మెకానిక్ తెలవక ఆ engine oil, oil filter, air filter కూడా కొన్ని బండ్లకు మారుస్తారు, మారుస్తలేరు. కొన్ని బండ్లకు అది కూడా మారుస్తలేరు. అది కరెక్ట్ కాదండి. Diesel filter compulsory Delhi car కానీ కాదు ఏ కార్ అయినా సరే డీజిల్ ఫిల్టరు ఒక్కసారి మార్చుకోండి మీరు. ఆ ముందు ఓనరు ఎప్పుడు మార్చిండో ఏమో ఎవని తెలియదు. దాని గురించి మీరు ఒక్కసారి డీజిల్ ఫిల్టరు కంపల్సరీ మార్చుకోండి. మార్చుకుంటే మీకు అనేది ఇక పర్ఫెక్ట్ ఉంటుంది, బండి పర్ఫెక్ట్ ఉంటుంది మీకు. ఒక్కసారి మార్చుకోండి. అదేవిధంగా ఈ కార్కి అయితే, ఈ కార్ కాదు ఏ కార్ అయినా సరే కంపల్సరీ నేను diesel filter, diesel filter, oil filter ఇవన్నీ నేను మార్చే తీసుకురావడం జరుగుతుంది. ఇది కూడా అదేవిధంగా మార్చిన, యాక్సెసరీస్ కూడా వేయించిన, మీ అందరికి తెలుసు. రూపాయి పెట్టుబడి లేదు, వాషింగ్తో సహా చేయించిన, చేపించిస్తా, వాషింగ్తో సహా చేపించిస్తా. మీరు డైరెక్ట్ నా దగ్గర నుంచి తీసుకొని డైరెక్ట్ పూజకు తీసుకుపోయే విధంగా ఇవ్వాలనే ఉద్దేశం నాదంతే. ఇంతకుముందు నేను తీసుకొచ్చి అమ్మిన బండ్లు కూడా సేమ్ యాజ్ it is అదే విధంగా ఇచ్చిన. ఈ కారు కూడా ఈ కారు కూడా అదే విధంగా ఇస్తా అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆరు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక రెండు మూడు సీట్లల్లా సీట్లలో ఉంటాయి. ఇటు పక్క రెండు, నా పక్క రెండు, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. లెదర్ సీట్ కవర్లు ఉంటాయి. మీ అందరు తెలుసు ఆల్రెడీ. నేను ఆ పాత వీడియో చూడకపోతే చూడండి. స్టీరింగ్ కవర్ కూడా మంచి లెదర్ స్టీరింగ్ కవర్ వేయించిన. ఎట్లా అంటే ఇక నేను వాడితే బండి, నేను వాడితే ఎట్లా ఉంటుందో మీకు ఆ విధంగా. మొబైల్కి సంబంధించిన హోల్డర్ కానీ ప్రతిదీ ఇక చిన్న చిన్న యాక్సెసరీస్ కూడా మీకు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రన్నింగు ఇక నేను వాడితే ఏ విధంగా ఉంటుంది బండి అనే విధంగా నేను ఆలోచించి అన్ని విధాలుగా చేపించి తీసుకురావడం జరుగుతుంది బండి. రీడింగ్ చూడొచ్చు, అరవై రెండు వేలు జెన్యున్ రీడింగ్ అండి, అరవై రెండు వేలు. ఇంజన్ సౌండ్ చూస్తే మీకు అర్థమైద్ది బండి అట్లుంటుంది. మీ మెకానిక్ చూసే పరిశాన్ అవుతాడు బండి, మీ మెకానిక్ చూసే పరిశాన్ అవుతాడండి బండి. అంత బాగుంది కారు. గేర్లు కానీ అంత పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. క్లచ్ కూడా స్మూత్గా ఉంటుంది. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా. హారన్ కొత్త హారన్లే, కంపెనీ నుంచి వచ్చిన హారనే ఉండే. సింగిల్ మామూలుగా చిన్న హారన్లు ఉంటాయి, అది తీసేసి మళ్ళీ క్రేటా హారన్లు. Steering controls, company fitted music system working కండిషన్లో ఉంది. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. A C chilled A C, music system working కండిషన్లో ఉంది. Ford ecosport బంద్ చేద్దాం. Ford ecosport titanium optional అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కారు, రెండు వేల పదహారు మోడలు, అరవై రెండు వేలు తిరిగింది. టైర్లు కూడా మీకు డెబ్బై ఎనభై శాతం టైర్లు ఉన్నాయి. ఢిల్లీ కారు సూర్యాపేటలో ఉంది. కమిషను కమిషను ఇందులోనే మొత్తం యాక్సెసరీస్ గీసెసరీస్ మొత్తం ఇందులోనే. మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎన్ఓస్తో సహా చెప్తున్నాను నేను. నాలుగు లక్షల నలభై వేలు, నాలుగు లక్షల నలభై వేలు ఇందులోనే కార్ ధర, కమిషన్ ఇందులోనే, ఢిల్లీ నుంచి తీసుకొచ్చినటువంటి బై రోడ్డు తీసుకొచ్చిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అది కూడా ఇందులోనే. రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాలి ట్యాక్సీ కట్టుకొని. ఇది బండి స్టోరీ. బండి ఇంకా అవైలబుల్ ఉంది, దయచేసి తప్పుగా అనుకోవద్దు. చాలామంది కాల్ చేస్తే నేను అమ్ముడుపోయిందని చెప్పిన. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూలు అనేవి జరుగుతూనే ఉంటాయి ఇక ఇక మా యొక్క ఫీల్డ్లో. ఇంకా దానివల్ల ఏమైందంటే మా ఇన్వెస్ట్మెంట్ ఆగి ఆగిపోద్ది. నేను పెద్ద అలా తినేది లేదు సచ్చేది లేదు, కానీ ఇరవై ఐదు వేలు నేను కుల్లగా ప్రతిదీ బిల్ టు బిల్ చూపిస్తా. ఇరవై ఐదు వేలు నేను తినేది, అంతేగాని ఇన్వెస్ట్మెంట్ ఆగిపోద్ది, అట్లా ఉంటుంది. నాలుగు లక్షల నలభై వేలు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana channel. Subscribe చేసుకోండి.